అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్ ఛానల్కి స్వాగతం. భాద్రపద మాసం సెప్టెంబర్ ఏడవ తారీఖున పౌర్ణమి, పైగా చంద్రగ్రహణం. కాబట్టి ఈ ఆదివారం చంద్రగ్రహణం రోజున గర్భిణీ స్త్రీలు పాటించవలసిన జాగ్రత్తలేంటో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఈ ఆదివారం చంద్రగ్రహణం రానుంది. ఖగోళ శాస్త్రం ప్రకారం ఇదొక సాధారణ సంఘటన అయినప్పటికీ మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం దీనికి కొన్ని ప్రత్యేక నియమాలు, నమ్మకాలు ఉన్నాయి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు పాటించాలని మన పెద్దలు తరచూ చెబుతుంటారు. ఈ నమ్మకాల వెనుక ఉన్న కారణాలు, పాటించాల్సిన నియమాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. చంద్రగ్రహణ సమయంలో విడుదలయ్యే కొన్ని కిరణాలు తల్లిపై, కడుపులో బిడ్డపై ప్రభావం చూపుతాయని చాలామంది నమ్ముతారు. గ్రహణ సమయంలో చంద్రకాంతిలో ఉండే కొన్ని శక్తివంతమైన కిరణాలు బిడ్డ పెరుగుదలపై ప్రభావం చూపిస్తాయని, దీనివల్ల బిడ్డకు పుట్టుకతోనే కొన్ని లోపాలు వచ్చే అవకాశం ఉందని నమ్మకం. అయితే దీనికి శాస్త్రీయ ఆధారాలు లేనప్పటికీ పెద్దల మాటను గౌరవించడం, జాగ్రత్తగా ఉండడం మంచిదని చాలామంది భావిస్తారు. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా పాటించవలసిన నియమాలు ఏంటో తెలుసుకుందాం. గర్భిణీ స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో బయటకు వెళ్ళకూడదు. గ్రహణం ప్రారంభం నుంచి ముగిసే వరకు గర్భిణీ స్త్రీలు ఇంటి నుంచి బయటికి వెళ్ళకపోవడం ఉత్తమం. అలాగే చంద్రకాంతి నేరుగా శరీరం మీద పడకుండా జాగ్రత్త పడాలి. ఇంట్లో కిటికీలు, తలుపులు మూసి ఉంచడం మంచిది. పదునైన వస్తువులు వాడకూడదు. అంటే కత్తులు, సూదులు, కత్తెర వంటి పదునైన వస్తువులను ఈ సమయంలో వాడకూడదని అంటారు. ఇలా చేస్తే పుట్టబోయే బిడ్డకు శారీరక లోపాలు వస్తాయని ఒక నమ్మకం. కాబట్టి ఈ నియమాన్ని పాటించడం వల్ల మానసికంగా కూడా ప్రశాంతత లభిస్తుంది. ఈ సమయంలో గొడవలు, చెడు ఆలోచనలకు దూరంగా ఉండాలి. బదులుగా ప్రశాంతంగా ధ్యానం చేయడం, మంత్రాలను జపించడం లేదా దేవుడి పాటలు వినటం వంటివి చేయవచ్చు. ఇది తల్లి బిడ్డ ఇద్దరికీ మానసిక ప్రశాంతతను ఇస్తుంది. గ్రహణ సమయంలో నిద్రించకుండా ఉండటం మంచిదని పురాణాలు చెబుతున్నాయి. ఈ సమయంలో భగవంతుడికి సంబంధించిన కథలు కానీ లేక మంత్రాలను జపించడం ఎంతో శ్రేయస్కరం.
గ్రహణానికి ముందు తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. గ్రహణం తర్వాత పాత ఆహారం తినకూడదని, తాజా ఆహారం వండుకొని తినాలని చెబుతున్నారు. ఆహారం పాడవకుండా ఉండేందుకు దర్భ లేదా తులసి ఆకులను ఆహారంలో వేయడం మన సాంప్రదాయం. అయితే వైద్యులు సూచించిన విధంగా అవసరమైతే తగిన జాగ్రత్తలతో ఆహారం తీసుకోవచ్చు.